దేవునికి దూరం అయిపోయావా? పరిశుద్ధతను పోగొట్టుకున్నావా? ఆత్మీయత అడుగంటిపోయిందా? దేవుడు అంటున్నాడు, వచ్చేసేయ్. నేను లేకుండా నువ్వు బ్రతకలేవు, నేను లేకుండా నువ్వేమీ సాధించలేవు, నేను లేని చోటుకి వెళ్ళావు, నాకు ఇష్టం లేని వాటిని చేశావు, నీకు ఇష్టమైనటువంటి తిరుగులు తిరిగావు, అయినా నిన్ను ఆహ్వానిస్తున్నా, నిన్ను పిలుస్తున్నా, తిరిగి వచ్చేసాయి. నా సన్నిధిలో నీకు సమృద్ధి ఉంది, నా సన్నిధిలో నీకు సమాధానం ఉంది, నా సన్నిధిలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. తిరిగి వచ్చేసాయి. నిన్ను అంగీకరించడానికి నేను ఇష్టపడుతున్నా, సిద్ధంగా ఉన్నా. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఓడిపోయి ఓటమిలో మిగిలిపోకుండా జయ జీవితాన్ని నేను జీవించాలి, దేవుని యొక్క చిత్తము నా జీవితంలో జరగాలి, దేవునికి ఇష్టడుగా నేను జీవించాలి అని ఆశించేవాళ్ళు తిరిగి వచ్చేసేయండి. దేవుని సన్నిధికి వచ్చేసేయండి. దేవుని పాదాలు పట్టుకోండి. ఇక ఎన్నడూ ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళే ప్రయత్నం చేయకండి. తిన్న దెబ్బలు చాలు, పొందుకున్న అవమానాలు చాలు, మూట కట్టుకున్న అపకీర్తి చాలు, ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు చాలు. నీ సమస్యకు పరిష్కారం ఉంది. ఆ పరిష్కారమైన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సన్నిధి.